ఎవరో ఒకరో ఇద్దరు తప్పు చేస్తే వ్యవస్థని కూల్చడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టి నానా హింస పెడుతున్నారు.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో మాజీ ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ మామిడి శ్రీకాంత్ పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు గడిచిన ఎప్పటి వరకు ఒక పెన్షన్ స్కీం తప్ప మరి ఏ ఇతర పథకాలు అమలు చేయకుండా జాప్యం చేస్తున్నారని ఎద్దేవో చేశారు. సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన ప్రజలకు హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారని, కేవలం రెడ్డు బుక్కు ఉద్దేశించి రెండు బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే నడిపిస్తున్నారని, ఎవరో ఒకరు తప్పు చేస్తే అందర్నీ కూడా వాళ్లు అక్రమంగా కేసులు పెడుతూ వేధిస్తున్నారని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో పేదలకు ఎంతో భరోసాగా ప్రతి పథకం కూడా ఎటువంటి జాప్యం లేకుండా అందించేవారని తెలుపుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్కు కలెక్టర్ కార్యాలయంకు వెళ్లి వినతి పత్రాలు అందజేయాలని, వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కలుగుతున్నటువంటి సమస్యని అధికారులు దృష్టిలో పెట్టాలని పిలుపునిచ్చారు.
మండల మండల హెడ్ క్వార్టర్స్, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, నా వైఎస్ఆర్ పార్టీ సర్పంచులకి, జడ్పీటీసీ గారికి, ఇతర మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన మిత్రులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి పది నెలలు అయింది. మరి ఆ రోజు ఎన్నికల్లో మరి ఇప్పటి ముఖ్యమంత్రి వర్యులు కానీ ఇతర పెద్దలందరూ కూడా అనేక వాగ్దానాలు ఇచ్చి ప్రజల కోసం, ఓట్ల కోసం ప్రలోభాలు పెట్టి ఎన్నో చెప్పడం జరిగింది. ఏది కూడా ప్రజెంట్ ప్రస్తుతానికి మరి మనందరూ తెలిసి ఏది కూడా అమలు పరచలేదు. మరి పిల్లల కోసం, బడి పిల్లల కోసం తల్లికి వందనం అవ్వచ్చు, మహిళలకి గ్యాస్ సిలిండర్లు అవ్వచ్చు, పదిహేను వందల పదిహేను వందల రూపాయలు మహిళలకి వృత్తి కోసం, మరి అదేవిధంగా ఉచిత బస్సు కానీ, రైతుల కోసం రైతు సంవత్సరానికి రుణం కానీ, మరి ముఖ్యంగా నిరుద్యోగ యువ యువతకి నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వడం ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే పథకాలు ఇస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అంటే నేను నేరుగా అందుకొని ఇదేంటి, దీనికి ఎందుకు, దీనివల్ల ఉపయోగం లేదనే భావనలో ఈ మీడియా ద్వారా ప్రచారం చేయడం జరిగింది. మరి ఆ ఎన్ని చేసినా కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని చెప్పినా కూడా ఆయన ఎవరి మాట వినలేదు. ఒకటో తారీఖు అయ్యేసరికి పెన్షన్ కానీ ఇతర ఏ జాబ్ క్యాలెండర్ ద్వారా ఏ రోజైతే ఏ తేదీ అయితే ఆయన ఏ రోజైతే ఆ రోజు చెప్పారో తక్షణంగా ఆ రోజు ఫండ్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తూ అంతకంటే ఎక్కువ సౌలభ్యం కల్పించి మరిన్ని పథకాలు ఇద్దామని ఈ సూపర్ సిక్స్ని ఆ రోజు ఎన్నికల హామీ పెట్టారు. మరి ఈరోజు మరి పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం చెందింది ఉంది. ఎందుకంటే నేను చాలా హాస్పిటల్కి వెళ్ళి చాలామంది జనాలు ఈ హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరూ కూడా లైన్లో నిల్చొని గత పదిహేను ఇరవై సంవత్సరాలకు వచ్చిన పెన్షన్లు కూడా ఈరోజు ప్రభుత్వం తీయడానికి నిర్ణయించుకుంది. ఏదో ఒక మెలుకు పెట్టి ప్రజల్ని తప్పుదారి పట్టించి వాళ్ళకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేపడుతుంది. ఎవరో ఒకరో ఇద్దరు తప్పు చేస్తే వ్యవస్థని కూల్చడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టి నానా హింస పెడుతున్నారు. దాన్ని చేయడం ద్వారా ఏమవుతుందంటే ప్రజలందరూ గమనిస్తారు. అంటే వెయిట్ టైం కోసం, సమయం కోసం వెయిట్ చేస్తున్నారు తప్ప ఇంకో విషయం ఏం కాదు. దయచేసి మీరందరూ ప్రజలందరూ కూడా వాళ్ళందరూ గమనిస్తూ వాళ్ళందరికీ మనం కార్యకర్తలము అందరం కూడా నిలబడి వాళ్ళ యొక్క సమస్యల్ని, ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు మీడియాలో మన పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి ప్రజలు. ఎందుకంటే కొంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఏది ఏమైనా కూడా మనందరం కలిసికట్టుగా ఉండి ఎట్లయినా ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్ జరుగుతుంది. మండలంలో అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు. జిల్లా గ్రీవెన్స్కి మనందరం వెళ్తే పరిష్కారం అనేది సమస్యలన్నీ తొందరగా పరిష్కారం అవుతుంది. ఎందుకంటే సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా మన మన పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీకి చెందినవారే. మనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అందరం కలిసి ప్రతి సోమవారం కలెక్టర్ గారి దగ్గర గ్రీవెన్స్కి వెళ్ళి మనకిన్న అర్జీల్ని, విన్నపాలని, ఉండే సమస్యల్ని గ్రామకి, ఎందుకంటే సర్పంచ్ అనేది గ్రామానికి ప్రథమ పౌరుడు. ఆయనకున్న అధికారాలు, హక్కులు చాలా ఉంటాయి. అది ఆచరణలోకి రావాలి కాబట్టి ఎవరు వచ్చినా కూడా మేమందరం స్వీకరించి ప్రతి మా సోమవారం జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారికి విన్నపం చేసి మన యొక్క అర్జీల్ని ఆయనకి విన్నపిస్తామని తెలియజేస్తూ.